Hello friends, welcome to notification Adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. 12,000 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. డిప్లొమా విద్యార్హత కలిగి ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 9 రకాల పోస్టులు ఉన్నాయి. 1200 పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన విద్యార్హతలు, ఖాళీలు, వివరాలు ఒకసారి చూద్దాం. అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి CA, CMA, inter, MCom, MBA complete చేసి ఉండాలి. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, ఎంబీఏ కానీ ఏదైనా గ్రాడ్యుయేషన్ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. సెంటర్ మేనేజర్ వెస్ట్ బెంగాల్లో 2 ఉన్నాయి, ఒరిస్సాలో ఒకటి ఉంది, జార్ఖండ్లో ఒక వేకెన్సీ ఉంది. వీటికి MBA health care management, MBA hospital administration complete చేసి ఉండాలి. అదేవిధంగా సీనియర్ డయాలసిస్ టెక్నీషియన్ సంబంధించి 1206 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి diploma, BSc medical dialysis technology, renal dialysis technology complete చేసిన వారు అర్హులు. డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి certificate course in medical dialysis technician course certificate ఉండాలి. జూనియర్ డయాలసిస్ కూడా certificate course medical dialysis technology course కలిగి ఉండాలి. అకౌంట్స్ కమ్ స్టాటికల్ ఇన్వెస్టిగేటర్కి సంబంధించి సిఏ కానీ, సిఎంఏ ఇంటర్ కానీ, ఎంకామ్ కానీ, ఎంబీఏ కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. సెంటర్ మేనేజర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, MBA health care management, MBA hospital administration complete చేసిన వారు అర్హులు. వీటికి సంబంధించి బేసిక్ పేతో పాటు గ్రాస్ శాలరీ మరియు గ్రాస్ శాలరీ మ్యాక్సిమం కూడా ఇచ్చారు. ఆ సమాచారం ఒకసారి చూద్దాం. మనం బేసిక్ పే రేంజ్ ఎంత ఉందో ఒకసారి తెలుసుకుందాం. అసిస్టెంట్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 8,500 నుండి 17,000 వరకు ఉంటుంది. జూనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 10,000 నుండి 20,000, డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 11,500 నుండి 23,000, సీనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 14,000 నుండి 32,500, అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి 10,000 నుండి 20,000, అకౌంట్స్ ఆఫీసర్కు 12,000 నుండి 29,500, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి సంబంధించి 12,000 నుండి 29,500, సెంటర్ మేనేజర్కి సంబంధించి 12,000 నుండి 29,500, అకౌంట్స్ కమ్ స్టాటికల్ ఇన్వెస్టిగేటర్కి సంబంధించి 12,000 నుండి 29,500 ఉంటుంది.
జనరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వెబ్సైట్ నుండి మీరు అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి పంపించవలసి ఉంటుంది. జాబ్ టైటిల్లో ఈ 9 రకాల పోస్టులో ఏ పోస్టుకి అయితే అప్లై చేస్తున్నారో పోస్ట్ కోడ్తో పాటు జాబ్ టైటిల్ కూడా క్లియర్గా రాయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెబ్సైట్ నుండి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి అప్లికేషన్తో పాటు మీ సర్టిఫికేట్ను జత చేసి పంపించవలసిన చిరునామా DGM HR HLL Life Care Limited, HLL Bhavan, 26/4, Velachery, Tambaram main road, Pallikaranai, Chennai చేరే విధంగా పంపించవలసి ఉంటుంది. Pin code 600100. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఈ నెల 17వ తేదీ వరకు అవకాశం ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయిన సంస్థ పేరు HLL Life Care Limited, Government of India Enterprises. ఇది Mini Ratna Central Public Sector Enterprises under the Ministry of Health, Family and Welfare is globally provide of high quality of health care products and services వీరు అందించనున్నారు. 37 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.